Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు Vijayawada Madhura Nagar మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నటువంటి ఏరియాలో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇది చూశారు కదా, ఎంట్రన్స్ సపరేట్గా ఉంటుంది, ఇండిపెండెంట్గా ఉంటుందండి. మనకి గేట్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది నార్త్ ఫేస్లో ఉన్నటువంటి 2 BHK flat అండి. ఇది 5 సంవత్సరాల ఓల్డ్ అండి, 5 సంవత్సరాల రీసేల్ ఫ్లాట్ అనమాట. ఇది ఉత్తరం ఫేస్లో ఉంటుంది. టోటల్గా 1120 SFT అండి. ఇది మీరు చూస్తున్నది ఇదంతా హాల్ ఏరియా. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. లోపల కార్పెట్ ఏరియా వచ్చేటప్పటికి మనకి ప్లింత్ ఏరియా 800 వస్తుంది. ల్యాండ్ షేర్ వచ్చి 40 గజాల దాకా అన్డివైడెడ్ షేర్ కింద 40 గజాలు ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇది children bedroom with attached bathroom. ఈ మధురా నగర్ మెయిన్ సెంటర్ అండి. ఇది మనకి జస్ట్ ఒక 500 మీటర్స్ డిస్టెన్స్లో మెయిన్ రోడ్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి BRTS road, Kendriya Vidyalaya, Ravindra Bharati school, Sri Chaitanya school ఇవన్నిటికీ చాలా అంటే చాలా దగ్గర అండి, వాకబుల్ డిస్టెన్స్. మెయిన్ రోడ్కి దగ్గరలో మధురా నగర్లో ఏమన్నా ఫ్లాట్స్ ఉంటే చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు మా సబ్స్క్రైబర్స్. దయచేసి ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందండి, తప్పకుండా చూడండి. ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చి మనకి 50 లక్షలు చెప్తున్నారండి. రేట్ అయితే మాట్లాడుకునే అవకాశం ఉంది. బ్యాంక్ లోన్ వస్తుందండి. మరిన్ని వివరాల కొరకు మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. చాలామంది అయితే వీడియోని చూస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉంటాము. మీకు మీ బడ్జెట్లో మీకు ఏం కావాలనేది మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కానీ మీకు ప్రతిరోజు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కూడా మీకు ప్రతిరోజు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి కాబట్టి మీరు చూడొచ్చు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you very much.